వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
కెరియర్‌ని సాక్రిఫైస్ చేస్తూ ఫాదర్ ప్లేస్‌ని రీప్లేస్ చేసింది. What you are అనేది మా అందరికీ తెలిసిన అను ఆన్ స్టేజ్ మీద కూడా అదే మాట చెప్పారు మీరు.
I'm half way, అంటే హాఫ్ వే ట్రావెల్ చేశాను అక్కడ నుంచి, ఇంకొక హాఫ్ వే ఉంది. సో ఆ హాఫ్ వే కూడా ఎలా ఉండబోతుందో చూడాలని నాకు కూడా ఉంది. అండ్ దానికోసం ఎంతైనా కష్టపడడానికి రెడీ ఉన్నాను.
ఒక ఇన్‌ఫ్లుయెన్సర్‌గా స్టార్ట్ చేసిన మీ కెరియర్ ఒక్కసారిగా సెలబ్రిటీస్ పరిచయాలు,
స్టార్స్ ఇట్లుంటుందా, ఓకే సెలబ్రిటీస్ దగ్గర ఇట్లా వర్క్ అవుతుందా, లైక్ అంటే ఇంకా పాపం వాళ్ళదే ఎక్కువ కష్టమేమో అనిపించింది అప్పుడప్పుడు చూసినప్పుడు, సెలబ్రిటీస్ లైఫ్ చూసినప్పుడు. మనమైనా ఏడిస్తే ఆ ఏడ్చిండ్రులే అని ఓదారుస్తారేమో కానీ వాళ్ళు ఏడిస్తే యాక్టింగ్ చేస్తుంది కెమెరా కోసం.
agnipariksha ఆపర్చునిటీ ఆహ్, రివీల్ చేసేటప్పుడు ఎందుకు అప్లై చేయాలనిపించింది?
ఈ agnipariksha షో వల్ల టూ థింగ్స్ అవుతాయి. ఒకటి,
స్టార్టింగ్ అంతా కూడా టాస్కుల్లో కనిపించలేదు అని కొంతమంది బయట పెడుతున్నారు. కొంతమంది ట్రోల్స్‌లో, మీమ్ పేజెస్‌లో అసలు ఈ అమ్మాయి కంటెంట్ ఏముంది? అమ్మాయికి ఎందుకు ఓటేయాలి అనేవాళ్ళు కూడా ఉన్నారు.
వాళ్ళు నన్ను చాలా ఎక్స్పెక్ట్ చేస్తుంటారు, మానుష ఉంది అట్లా ఇట్లా గేమ్ ఆడాలి ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. మేబీ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి నేను అగ్ని పరీక్షలో రీచ్ అవ్వలేకపోయానేమో, ఎక్కడో లక్ వర్కౌట్ అవ్వలేదు అనిపించింది, ఎక్కడో అనిపించింది నాకు. ఎప్పుడు చూసినా సెకండ్లను థర్డ్లను ఫోర్త్లను ఆగిపోతున్నా, దగ్గర వరకు పోయి ఆగిపోతున్నా. అట్లా అని చెప్పేసి నేను ఎప్పుడు వర్స్ట్ ప్లేయర్ అవ్వలేదు.
బిగ్గెస్ట్ రియాలిటీ షో ఏది అంటే అందరూ biggboss biggboss అని చెప్పేసి ఓ బట్టలు చించేసుకుంటున్నారు. Physical task, mental task, cash prize, once in a life experience అదే అని చెప్పేసి. ఎవడ్రా biggboss?
ఎక్కడ కూడా నేను బిగ్ బాస్కి వెళ్ళను, నాకు biggboss నచ్చదో నా వీడియోలో ఉండదండి.
అన్నా ప్లీజ్ అన్నా, నాకు ఇక్కడ రావాలన్నా, నా ఏడుదామంటే అప్పట్లో ఇంత స్కోప్ లేదు కాబట్టి.
అన్న నన్ను పంపించండి అన్న అని ఏడ్చిన, పాదయాత్ర చేసిన. ఇప్పుడు వీళ్ళందరూ మన మన్మథ కానివ్వండి, మన కోటేష్ కానివ్వండి, వీళ్ళంతా ఒక యూనిక్ స్టైల్ ఎంచుకున్నారు టు గ్రాబ్ the attention.
అంటే ఎందుకని మీ మీద అంత కోపం పెట్టుంటారు? ఏమైనా ఎనీ రీజన్ ఉందా?
నేను ఒక్కదాన్నే ఇన్ఫ్లుయెన్సర్ కాదే, అక్కడ ఇంకో ముగ్గురు ఉన్నారు కదా. నా మీద ఉన్నంత అటెన్షన్లో టెన్ పర్సెంట్ కూడా వాళ్ళ పైన ఎందుకు ట్రాల్ అవ్వలేదు మరి?
ఫాదర్ అనేది అందరికీ ఇష్టమే. డ్యాడీ గురించి కాదు, డ్యాడీకున్న అలవాటు గురించి నేను మాట్లాడతాను అని చాలా.
సెవెన్ ఎయిట్ క్లయింట్స్తోని డాడీ ఒక సెవెన్ ఎయిట్ ల్యాక్స్ వరకు అనుకుంటా బయట రొటేషన్కి తీసుకొని వచ్చి చేశాడు. ఎందుకంటే ఎట్లా వీళ్ళు ఇంకో టూ త్రీ డేస్లోనో ఒక వన్ వీక్ టెన్ డేస్లోనో వీళ్ళు మనీ ఇస్తే అవి కట్ చేసేసుకొని ఇక్కడ పే చేద్దాం అనుకున్నాడు. ఎవరైతే డాడీకి రొటేషన్కి డబ్బులు ఇచ్చారో మా డబ్బులు మాకు కావాలి, మాకు హెల్త్లు బాగాలేవని వాళ్ళు, ఎవరైతే కొనుక్కుంటామని అష్యూరెన్స్ ఇచ్చారో వాళ్ళందరూ ఈ టైంలో ఎవరు కొంటారని బ్యాక్ ఆఫ్ అయిపోయారు. ఇంకా అవన్నీ ఆయనకి హ్యూజ్ అయిపోయినాయి. నార్మల్గా తాగేవాడు టూ మచ్గా తాగడం స్టార్ట్ చేశాడు.
బెడ్రూమ్ నుంచి హాల్లోకి వెళ్ళి ఇట్లా స్విచ్ లైట్స్ ఆఫ్ చేస్తున్నాయి. స్విచ్ ఆన్ చేసేసరికి మా డాడీ ఆల్రెడీ ఫిట్స్ వచ్చి హాఫ్ బెడ్ పై నుంచి కింద పడి ఇట్లా నురుగు పోతుంది, కొట్టుకుంటున్నాడు. వెంటనే నేను హాస్పిటల్ తీసుకెళ్ళినా. మమ్మీ కొంచెం హార్ట్ ఇష్యూస్, తట్టుకోలేదు ఏమైనా చూసే. సడన్గా ఒక ఎమర్జెన్సీ డాక్టర్ వచ్చి, నేను పిలవలేదు. అన్ని రిపోర్ట్స్ లాస్ట్ ఎయిట్ అవర్స్లో ఏం జరిగిందో మొత్తం చూసిండు. He has no time అమ్మా అని సడన్గా చెప్పేసి నాకు.
Hi viewers, welcome to iDream. బేసిక్గా మనం అగ్ని పరీక్షలో చాలామంది కంటెస్టెంట్స్ని చూస్తూ ఉన్నాం. కొంతమంది మంచిగా ఫాలోయింగ్ ఉండి మంచి నేమ్తో తనకంటూ తను ఓన్గా క్రియేట్ చేసుకునే ఒక వరల్డ్తో వెళ్ళే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కానీ నా దగ్గర ఉన్న ఈ కంటెస్టెంట్ మాత్రం personally strong, mentally strong, single parent అయినప్పటికీ కూడా తన కాళ్ళ మీద తను నిలబడుతూ ఒకవైపు సిస్టర్ని ఒకవైపు మదర్ని బాగా చూసుకుంటూ తను కెరియర్తో పాటు లైఫ్తో పాటు అన్నిటినీ కూడా ఫైట్ చేస్తూనే ఉన్నారనమాట. బట్ రియల్ లైఫ్కి వచ్చేసేటప్పటికి అది agnipariksha స్టేజ్ మీద అను వేరు, రియల్ లైఫ్లో అను వేరు. అసలు ఆ డిఫరెన్స్ ఏంటి అని ఈరోజు తెలుసుకోవడానికి నా ముందు అను వచ్చారు కాబట్టి సో Anusha Ratnamతో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. హాయ్ అను గారు.
హాయ్ మంజుష గారు.
After one and half year.
Long one and half one and half year.
<laughs> కానీ ఏంటి ఇంత వీక్ అయిపోయారు? అంత agnipariksha ఎఫెక్టే
అదొకటి, మళ్ళీ వేరే స్ట్రెస్ కూడా ఉంది.
ఏమండి?
ఇంకా
ఫిఫ్టీన్ డేస్కే మీరు ఇలాగ అయిపోతే త్రీ మంత్స్ ఉండాల్సి వచ్చిన పరిస్థితి వస్తే అసలు హ్యాండ్ అంత ఉంటారేమో భయం వేస్తుంది.
కనిపించనేమో కనిపించనేమో ఎగ్జాక్ట్లీ. వెళ్ళే ముందేనే కొంచెం తిని యా
తిని వెళ్ళాలి. అను అంటే మేము ఇన్స్టాలో చూసేటప్పుడు ఒక అవగాహన ఉండేది, మీతో ఇంటరాక్ట్ అయిన తర్వాత అరే ఏమి టాలెంటెడ్ రా ఈ పిల్ల, మంచి నాలెడ్జ్ ఉంది, మంచి మెచ్యూరిటీ లెవెల్స్ ఉంది, బ్యాలెన్స్ చేసే క్యాపబిలిటీ ఉంది, కెరియర్ని అంటే సాక్రిఫైస్ చేస్తూ ఫాదర్ ప్లేస్ని రీప్లేస్ చేసింది. ఒక నిజంగానే what you are అనేది మా అందరికీ తెలిసిన అను ఆన్ స్టేజ్ మీద కూడా అదే మాట చెప్పారు మీరు.
అవును.
నాన్న అంటే నాన్న ప్లేస్ని నిజంగానే మీరు అక్కడ రీప్లేస్ చేస్తూ చెల్లిని నిజంగా లోన్ పెట్టించి చెల్లికి చేయడం, అన్ఎక్స్పెక్టెడ్గా డాడీకి ఇది అవ్వడం, మదర్ హెల్త్ ప్రాబ్లం అయితే చూడడం, అన్నిటితో ఫైట్ చేస్తూ అను అసలు real hero, real strongest women.
Thank you, thank you.
ఇది నేను చాలా చాలా జెన్యున్గా చాలా హానెస్ట్గా నేను చెప్తున్న వర్డ్ ఇది.
Yeah, back అప్పుడు వేరు, ఆ పర్సన్కి మళ్ళీ ఈ జర్నీకి కూడా చాలా చేంజెస్ జరిగాయి.
Because one and half year back నేను మీతో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు నేను చాలా విషయాలు చాలా చేంజెస్ వచ్చింది కదా.
ఎస్,
సో చెప్పండి అను, లైఫ్ ఎలా ఉంది?
ప్రస్తుతానికైతే <coughs> అగ్ని పరీక్షలో ఉన్నాం కాబట్టి పరీక్షలానే ఉంది. యా, అపార్ట్ ఫ్రమ్ that మిగతాదంతా బెటర్. నేను మిమ్మల్ని లాస్ట్ ఇయర్ కలిసిన దానికి ఇప్పటికీ కెరియర్ వైజ్ అండ్ పర్సనల్లీ చాలా బెటర్ ప్లేస్లో ఉన్నాను.
సీరియస్లీ కెరియర్ వైజ్ అయితే మాత్రం మిమ్మల్ని మీరు అనుకున్నది ఒక ఆడపిల్ల నిజంగా స్ట్రాంగ్గా తలుచుకొని చాలా డెడికేట్గా డెడికేటెడ్గా ఉంటే తను ఎంతవరకైనా సాధించగలదు అనే దాంట్లో మీరు ఒక ఎగ్జాంపుల్.
Thank you, thank you.
అప్పటికి మీరు ఇన్ఫ్లుయెన్సర్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా చేస్తూ ట్రయల్స్ వేస్తున్న పీరియడ్ అది.
ఎస్, అప్పుడప్పుడే యా అప్పుడప్పుడే క్విట్ చేద్దాము, ఇంకా చేసేద్దాం అను క్విట్ చేశాను అప్పటికి. క్విట్ చేసి కొన్ని మంత్స్ అవుతుంది, ఫోర్ Five అంతే, ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది మీ ఇంటర్వ్యూ అయింది.
ఆ! Two, three months. ఆ టైంలో తీసుకున్న డెసిషన్ వితిన్ వన్ ఇయర్‌లో నిజంగా చాలా ఇంప్లిమెంట్ చేశారు.
అసలు లాంగ్ వే.
మా సీట్లు కూడా భయమేస్తుంది. ఇంకా ఫ్యూచర్‌లో మేము ఈ సీట్‌లో కూర్చోగలమా?
<laughs> పర్లేదు, ఎవ్వరి సీట్లు దోచుకోను, మీ పక్కన ఇంకో సీట్ వేయడానికి ట్రై చేస్తాను.
మాకేమైనా కాంపిటీషన్ వస్తారా? లేదు.
Yeah,
నిజంగా ఆ కోరిక నెరవేరాలని మేము చాలా స్ట్రాంగ్‌గా కోరుకుంటున్నాము.
thank you, Thank you,
and రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
thank you so much.
చెప్పండి అను గారు, లైఫ్ ఎలా టర్న్ అయింది వన్ ఇయర్‌లో?
చాలా టర్న్ అయింది. నేను అనుకున్నాను అవుతుంది అని, కానీ నేను అనుకున్న టైం కంటే చాలా తక్కువ టైంలోనే చేసుకొని వచ్చాను. దానికి నాకు నేను ప్రౌడ్ ఫీల్ అవుతున్నా. లైక్ అంటే నేను మీకు ఇంటర్వ్యూ ఇచ్చిన టైంకి నాకు ఇప్పుడు గుర్తొస్తుంది, that I was nothing. ఒక ట్వంటీ థర్టీ కే ఫాలో దాటిపోయింది దాటిపోయింది మనం ఫోర్ ఫైవ్ మంత్స్ అయితే కలిసాం కదా, ఒక హండ్రెడ్ కే ఫాలోవర్స్ దాటారు.
హండ్రెడ్ కే ప్లస్ ఫాలోవర్స్ ఉన్నారు.
అవును, hundred K.
And one more thing ఏంటంటే ఆ టైంలో మీరు చెప్పే ఒక బోల్డ్ కంటెంట్ యమ్మ జనాలు ఇలా ఇలా ఎవర్రా ఈ పిల్ల?
ఆవిడ అప్పుడప్పుడు వైరల్ అవుతున్నాము వైరల్ అవుతున్నాము. కాకపోతే ఒక ఎస్టాబ్లిష్డ్ ఒక పాత ఏం లేదు, అప్పటికేదో అప్పుడే కొత్తగా వచ్చినాం, అప్పుడే వైరల్ అవుతున్నాం, అప్పుడే ఫాలోవర్స్ వస్తున్నారు, అదొక డిఫరెంట్ మైండ్ సెట్లో ఉండే.
వరల్డ్.
అండ్ కాకపోతే అప్పుడే నాకు తెలుసు పోను పోను ఏం చేయాలి ఏం కావాలని బ్రెయిన్లో అయితే ఒకటి ఫిక్స్ అయి ఉండే, యాంకర్ అవ్వాలి. అప్పుడే చెప్పాను మీకు యాంకర్ అవ్వాలి యాంకర్ అవ్వాలి అనుకుంటేనే వచ్చాను.
ట్రూ.
సో ఇప్పుడు I'm half way, అంటే హాఫ్ వే ట్రావెల్ చేశాను అక్కడ నుంచి, ఇంకొక హాఫ్ వే ఉంది. సో ఆ హాఫ్ వే కూడా ఎలా ఉండబోతుందో చూడాలని నాకు కూడా ఉంది. అండ్ దానికోసం ఎంతైనా కష్టపడడానికి రెడీ ఉన్నాను. ఇప్పటికైతే యా హాఫ్ వే వచ్చాను కాబట్టి కొంచెం మిక్స్డ్ ఎమోషన్స్, హ్యాపీగా అనిపిస్తుంది, ఇంకా ఏదో చేయాలి, భయం, ఇది కోల్పోతామా, ఇంకా సాధించాలి. సో అంత ఒక మిక్స్డ్ కైండ్ ఆఫ్ థింగ్లో ఉంది. But definitely one day again next మళ్ళీ మీకు నెక్స్ట్ ఇంటర్వ్యూ ఇచ్చేలోపు నేనే మిమ్మల్ని ఇంటర్వ్యూ తీసుకోవాలని ట్రై చేస్తాను.
<laughs> అను గారు.
మంజుషా గారు, మీరు నిన్న ఇంటర్వ్యూస్ తీసుకున్నారు, మీరు ఎప్పుడు ఇంటర్వ్యూ ఇవ్వలేదు కదా, చెప్పండి what are you feeling అని నేను ఒక ఇంటర్వ్యూతో మీ ముందుకు వస్తా.
ఈ <laughs> షూర్‌గా హండ్రెడ్ పర్సెంట్.
because మన మన హోస్ట్లు కూడా అప్పుడప్పుడు గెస్ట్ లాగా కూర్చొనే ఛాన్స్ రావాలి పాపం, they deserve that. ఇంత చేసి ఇంత వర్క్ చేసి అందరు లైఫ్ స్టోరీస్ని బయట పెట్టి, సో ఒకరోజు మీ లైఫ్ స్టోరీ కూడా నేను బయటికి తీసుకొస్తాను.
అమ్మో! తప్పకుండా.
యా, ఇప్పటికైతే అలా జరుగుతుంది, mixed Half way.
<laughs> super. Excellent అండి. అండ్ చాలామంది సెలబ్రిటీస్ ఆహ్, ఎంతోమంది ఫ్రెండ్స్ అయ్యారు.
ఎస్,
అ అంటే అప్పటి వరకు ఒక కామన్‌గా ఒక ఇన్‌ఫ్లుయెన్సర్‌గా స్టార్ట్ చేసిన మీ career software employee to turn to ఒక కామనర్ ఆహ్, ఇన్‌ఫ్లుయెన్సర్‌గా చేసి ఒక్కసారిగా సెలబ్రిటీస్ పరిచయాలు, సెలబ్రిటీస్‌తో ట్రావెల్ చేసేటప్పుడు హ్మ్, మనం ప్రతీది అబ్జర్వ్ చేస్తుంటాం.
అవును
వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ ఎలా ఉంటుంది.
అవునవును అవునవును
అలా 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 మీరు అబ్జర్వ్ చేసిన థింగ్స్ ఏంటి?
యా, లైఫ్ స్టైల్ చూస్తుంటాను, అరే స్టార్స్ ఇట్లుంటుందా, ఓకే సెలబ్రిటీస్ దగ్గర ఇట్లా వర్క్ అవుతుందా, లైక్ అంటే థింగ్స్ ఎట్లా వర్క్ అవుతాయి, అంటే వాళ్ళ లైఫ్లో కూడా ఇన్ని హార్డ్షిప్స్ ఉంటాయా, మనకే కాదు అందరికీ ఉంటాయి. జస్ట్ that ఏంటంటే ఇంకా పాపం వాళ్ళదే ఎక్కువ కష్టమేమో అనిపించింది అప్పుడప్పుడు చూసినప్పుడు, సెలబ్రిటీస్ లైఫ్ చూసినప్పుడు. మనమైనా ఏడిస్తే ఆ ఏడ్చిండ్రులే అని ఓదారుస్తారేమో కానీ వాళ్ళు ఏడిస్తే యాక్టింగ్ చేస్తుంది కెమెరా కోసం. సో చాలా పాపం వాళ్ళకి కొన్ని ఎమోషన్స్ ఉంటాయి. అది మనం అంటే నా నేను ఇంతకుముందు కూడా ఏ మనిషికైనా ఎమోషన్కి వాల్యూ ఇస్తుండే, కానీ అందరితో పాటు కూర్చొని చూస్తున్నప్పుడు కొంచెం ఏముందిలే వాళ్ళకేముందిలే వాళ్ళ కార్లు ఉన్నాయి డబ్బులు ఉన్నాయి అనుకున్నా, ఎంత చెట్టుకి అంత గాలి ఉంటుందని అందరినీ దగ్గర నుంచి చూస్తుంటే అరే వీళ్ళకి కూడా ఇంత లైఫ్ స్టోరీ ఉందా, ఇంత కష్టపడి వచ్చారు సో అనిపించింది. ఎవరేమంత ఈజీగా దూసుకుంటూ రాలేరు. మేబీ లక్ ఫ్యాక్టర్ కొంతమందికి తొందరగా వర్క్ చేస్తుంది, కొంతమందికి లేట్గా చేస్తుంది, కానీ హార్డ్ వర్క్ చేసేటోడికి లక్ తగులుతుందేమో అని నేను అనుకుంటున్నా. ఒకరికి ఫస్ట్ స్టెప్లో, ఒకరికి హండ్రెడ్ స్టెప్లో, it all matters ఏమో అని అనిపించింది. ఇది నేను నేర్చుకున్నది సెలబ్రిటీస్ని చూసి.
సో పర్సనల్గా అది తెలుసుకున్నారు. అండ్ స్కిన్ కేర్ రొటీన్ కానీ డ్రెస్సింగ్లో కానీ ఏం నేర్చుకున్నారు?
నేను చాలా బద్దకిస్తా అనమాట. ఏదైనా ఈవెంట్ ఉంటే తప్ప ఆ ఈవెంట్ ఎలాంటి కైండ్ ఆఫ్ ఈవెంట్, నేను ఎందుకు వెళ్తున్నాను, ఆ రూమ్లో ఎలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉంటుంది అని అవుట్ సైడ్ అపీరెన్స్కి మాత్రమే నేను డ్రెస్సెస్ మెయింటైన్ చేస్తా. కానీ జనరల్గా నన్ను నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళమంటే I'm very much simple. నాకు ఓపిక ఉండదు అంత రెడీ అవ్వడం. స్కిన్ కేర్ అయితే ఓన్లీ మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్, ఏదైనా హెయిర్ సిరమ్, జుట్టు ఊడిపోతుంది ఈ మధ్య టెన్షన్స్కి హెయిర్ సిరమ్ ఒకటే. కానీ నాకు రొటీన్ స్టెప్స్ ఏం లేవు. నేను పెట్టకపోతే త్రీ ఫోర్ డేస్ మాయిశ్చరైజర్ కూడా పెట్టను ఇంట్లో ఉంటే, పని లేకపోతే. సో చాలా లేజీ నేను, ఏం నేర్చుకోలేదు పాపం. చూశాను కానీ ఇంత చేయాలా ఒక స్కిన్ గ్లో అవ్వాలంటే, ఏ ఇప్పుడు వద్దులే ఎప్పుడైనా మంచిగా ఇంకాస్త పెద్ద ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు చేద్దామని అనుకుంటా. కానీ అప్పటికి స్కిన్ బీ లైక్ నన్ను పట్టించుకోవాల్సిన టైంలో నువ్వు పట్టించుకోలేదు, ఇప్పుడు నేను నిన్ను పట్టించుకోను అంటదేమో. సో ఈ ఆ స్కిన్ కేర్ అండ్ డ్రెస్సింగ్ అయితే ఒకటే, నేను ముందు నుంచి ఒకటే అనుకున్నాను.
<laughs>
నువ్వు ఎలాంటి రూమ్కి వాక్ చేస్తున్నావు, ఎలాంటి మైండ్ సెట్ ఆఫ్ పీపుల్ని కలుస్తున్నావు, ఎలాంటి ఎనర్జీ దగ్గరికి వెళ్తున్నావో అట్లా రెడీ అవ్వాలి. If it is calm అంటే ఎట్లా అంటే ఒక కైండ్ ఆఫ్ ఈవెంట్, హాస్పిటల్కి వెళ్తున్నావా, లేకపోతే నువ్వు ఏదైనా ఫన్నీ ఈవెంట్కి వెళ్తున్నావా, లేకపోతే ఏదైనా సీరియస్గా సమ్ కాన్వర్జేషన్స్ పెట్టడం. సో ఆ ఎనర్జీని బట్టి నేను డ్రెస్ చేసుకుంటాను. కానీ పర్టికులర్గా ఒకరిని చూసైతే నో, మస్తు బద్ధకం.
అదైతే లేదు. సూపర్. అండ్ agnipariksha ఆపర్చునిటీ రివీల్ చేసేటప్పుడు ఎందుకు అప్లై చేయాలనిపించింది?
ఆహాహా.
అంటే ఈ లైఫ్ బాగుంది, బయట చాలా హ్యాపీగా ఒక సర్టన్ ఇన్కమ్ అనేది ఏదో ఒక ఫ్లోలో వస్తుంది, హ్యాపీ, మీరు అనుకున్నది సాధించగలిగారు ఒక లిటిల్ బిట్.
హ్మ్, హ్మ్. వస్తుంది. వస్తుంది. హుహు. యాహ్! యాహ్!
సో agnipariksha ఎందుకు?
హ్మ్. నేను లాస్ట్ ఇయర్ అనుకున్నాను. ఈ ఇయర్ ఎక్కడైనా ఛాన్స్ ఉంటే అప్లై చేద్దాము. అది ఎట్లనో ఎట్లనో ఒకలాగా కనుక్కొని అప్లై చేయాలి. వస్తే వచ్చింది లేకపోతే లేదు, కానీ అప్లై చేయాలని. కానీ ఎందుకు అప్లై చేయాలి అని అడిగినప్పుడు సో హాఫ్ వే ఆల్రెడీ వచ్చాను. కంటెంట్ క్రియేటర్‌గా ఉన్నాను. కొన్ని కొన్ని చిన్న చిన్న ఈవెంట్స్ యాంకరింగ్ చేశాను. మేబీ సెలబ్రిటీ వాళ్ళని హోస్ట్ చేశాను. కానీ అదంతా social media hosting. Not a television hosting. నాకు ముందు నుంచి ఉంది ఏంటంటే ఎంటర్‌టైన్‌మెంట్ ఇండస్ట్రీలో టెలివిజన్ హోస్టింగ్ కావాలి అని ఉండేది. సో నాకేమనిపించిందంటే ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ నాకు ఆల్రెడీ ఉన్నారు. ఒక సెట్ ఆఫ్ కమ్యూనిటీ నాకు తయారైపోయింది. కానీ ఇంతకు మించి ఇంకొక స్టెప్ బౌండరీ దాటాలి అని అంటే I need a bigger platform.
సోషల్ మీడియా కాకుండా ఇంకాస్త కొంచెం పెద్ద ప్లాట్‌ఫార్మ్ కావాలి. అది టెలివిజన్. సో, ఇక్కడైతే తెలుగు టూ స్టేట్స్ వాళ్ళు చూస్తారు. ఈ షోకెళ్తే నాకేం కావాలో చెప్పొచ్చు. లైక్ ఏంటంటే నాకు యాంకర్ అవ్వాలని ఉంది. అక్కడ నా స్కిల్స్ పోర్ట్రే చేసుకోవచ్చు. మాట్లాడడము, నవ్విపియడం అంటే what all ఒక సెట్ ఆఫ్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో అది నేను టెలివిజన్‌లో పోర్ట్రే చేసినప్పుడు ఒకవేళ జనాలకి నచ్చితే I will get opportunities కదా! అరే! ఈ అమ్మాయి చేయగలుగుతది.
హ్మ్.
ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్నాయి కొన్ని. కానీ ఇక్కడ వరకే పరిమితం అయిపోతుంది. ఇక్కడిక్కడ ఈ సోషల్ మీడియాలో ten minutes short interview, fifteen minutes short interview ఇలా అవుతుంది. బట్ ఇది కాదు that I craved for something big. Suma గారు నా ఇన్‌స్పిరేషన్. అట్లా ఎంటర్‌టైన్‌మెంట్ ఇండస్ట్రీలో ఉండాలి. ఇంకా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేయాలని. సో, నేనేమనుకున్నాను, ఈ agnipariksha షో వల్ల టూ థింగ్స్ అవుతాయి.
హ్మ్.
ఒకటి జనాలకి ఈ అమ్మాయి యాంకర్ అవ్వాలని ఉంది. ఈ అమ్మాయి ఫిట్ అవుతది. మాకు ఈ అమ్మాయి నచ్చుద్దా లేదా? అదే ఆహ్, అదనేది నాకు ఒకటి ఉంటది. ఆపర్చునిటీస్ వైస్ హెల్ప్ అవుతది నెక్స్ట్. రెండోది ఏంటంటే you know my life story చాలా మందికి తెలుసు. నేనేమనుకున్నానంటే ఇప్పుడు నా వాయిస్ జస్ట్ కనిపించడం కాదు. నా వాయిస్ టూ స్టేట్స్ ఇంటికెళ్ళిపోతది. ప్రతి ఇంట్లో టీవీలో నా వాయిస్ వినిపిస్తది. నేను ఏం చెప్తున్నానో పోర్ట్రే అయితే నా పర్సనాలిటీ తెలుస్తది. సో, మేబీ ఎవరికైనా నచ్చితే అరే! ఇలా ఉండాలి. అరే! ఇప్పుడు మనకి ఇన్‌స్టాగ్రామ్‌లోనే చెప్తుంటారు. అక్క నిన్ను చూసి ఇది నేర్చుకున్నాను. నిన్ను చూసి అది చేంజ్ చేశాను. సో, నాకేమనిపించింది it's a good time రెండిటికి. వన్ షాట్ టూ బర్డ్స్ అన్నట్టు ఇటు హెల్ప్ అవుతది. యాస్ ఎ కాంటెంట్ క్రియేటర్‌గా కూడా హెల్ప్ అవుతది. రెండు నాకు ఎటు చూసుకున్నా వాల్యూ యాడెడ్ ఒక స్టఫ్ లాగా నా కెరియర్‌కి రీచ్ అవుతది కదా! సో, నెక్స్ట్ ఇయర్ ఎప్పుడో దానికంటే ఇప్పుడు ఆల్రెడీ హాఫ్ వే వచ్చినాము. ఇప్పుడు ఈ టైంలో biggboss చాలా మంచిగా నాకు హెల్ప్ అవుతదని అదొక్కటి మైండ్‌లో పెట్టుకున్నాను. కానీ ఎట్లా అప్లై చేయాలో తెలీదు లాస్ట్ ఇయర్. నా మ అంటే నా అదృష్టానికి biggboss ఓపెన్ విండో చేశాడు. కామనర్స్‌ని తీసుకుంటున్నాము, ఎవరైనా అప్లై చేయండి అని. సో, I thought అరే! మనం అనుకోవడము అది నెక్స్ట్ ఇయర్ అట్లా రావడం అనేది చాలా నాకు కోయిన్సిడెన్స్ లాగా అనిపించింది.
ట్రూ.
ఓకే. మేనిఫెస్టేషన్ వర్క్ అయితుందేమో అప్లై అయితే చేద్దాం అని చెప్పేసి నేనే లాస్ట్ డే పెట్టాలా వద్దా? పెట్టాలా వద్దా? అనుకుంటే ఏ లక్ ఫేవర్స్ the Brave అయితే అయింది లేకపోతే లే పెట్టేద్దాం అని చెప్పేసి నేను మమ్మీ, చెల్లెని తీసుకొని గోవాలో ఉన్నా. మమ్మీ ఫస్ట్ ట్రిప్. ఆ రోజు ఆ డే అంతా ప్లాన్ క్యాన్సిల్ చేసుకొని కూర్చొని షూట్ చేసి నేను వీడియో అప్‌లోడ్ చేశా. అండ్ then ఆ తర్వాత ఈ ప్రాసెస్ అంతా జరిగింది. సో, అది నా కెరియర్‌కి నాకు పర్సనల్లీ, ప్రొఫెషనల్లీ ఇంప్రూవ్ అయితది కదా! అని ఒక స్టెప్ లాగా.
ఆశతోని ఒక ఒకటి స్టార్ట్ చేశారు.
యాహ్! అంతే. యెస్.
సూపర్బ్. అండ్ అగ్ని పరీక్షలో నంబర్ ఆఫ్ టాస్క్‌లు ఇప్పుడిప్పుడు కనపడుతున్నారు మాకు టాస్కుల్లో కదా!
హ్మ్. అవును. అవును.
అంటే స్టార్టింగ్ అంతా కూడా టాస్కుల్లో కనిపించలేదు అని కొంతమంది బయట పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది ట్రోల్స్‌లో, మీమ్ పేజెస్‌లో అసలు ఈ అమ్మాయి కంటెంట్ ఏముంది?
అవును.
అమ్మాయికి ఎందుకు ఓటేయాలి అనేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది మీ పాత వీడియో ఏదో కంప్లీట్‌గా చూడకుండా కట్ చేసి ట్రోల్ చేస్తున్నారు.
అవును. అవును.
సో, వాటి మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఫస్ట్ పాయింట్ ఏంటంటే, నేను ఇన్‌స్టాగ్రామ్‌లో ఏదైతే ఎనర్జీతో ఉన్నానో, ఇప్పుడు ఈ సీట్‌లో కూర్చొని ఏ ఎనర్జీతో మాట్లాడి ఎట్లయితే పాయింట్స్ పెడుతున్నానో, అండ్ అగ్ని పరీక్షలో కూడా I was with the same energy. First few episodes ఏంటంటే నేను వెళ్ళడం వెళ్ళడమే త్రీ గ్రీన్స్ వచ్చి గోల్డెన్ చైర్‌లో కూర్చున్నాను కాబట్టి, నాకు టూ ఎపిసోడ్స్‌లో మాకు గోల్డెన్ చైర్‌లో ఉన్న వాళ్ళకి టాస్క్లు ఉండవు. Because ఈ సిక్స్ మెంబర్స్తో పాటు మిగతా నైన్ మెంబర్స్ యాడ్ ఆన్ అవ్వాలి కాబట్టి వాళ్ళు వాళ్ళ లెవెల్స్ ప్రూవ్ చేసుకొని ఇక్కడ రావాలి. సో ఫస్ట్ టూ ఎపిసోడ్స్ నాకు ఎలాగూ లేదు.
హ్మ్.
మిగతా ఎపిసోడ్స్ అంటారా, నాకు అర్థమైంది జనాలు ఎందుకు అట్లా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు నన్ను చాలా ఎక్స్పెక్ట్ చేస్తుంటారు, మానుష ఉంది అట్లా ఇట్లా గేమ్ ఆడాలా ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. మేబీ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి నేను అగ్ని పరీక్షలో రీచ్ అవ్వలేకపోయానేమో. నాకు పర్సనల్గా ఏమనిపించింది అంటే, నేను గేమ్స్ ఆడుతున్నప్పుడు ఫర్ మీ సి ఒక్కొక్కరికి ఒక్కొక్క మైండ్ సెట్ ఉంటుంది. అందరూ అక్కడ విన్ అవ్వడానికే వస్తారు. ఎవరేమి స్టేజ్ ముందుకు వెళ్ళేటప్పుడు ఏ ఇవాళ నాకు ఆడబుద్ధి కావట్లేదు, కొంచెం లేజీగా ఉందాము, ఏముందిలే రేపటి గేమ్లో ఆడుకుందాం చూసుకుందాం, ఆ మైండ్ సెట్తో ఎవరు ఉండరు. అందరూ ఆడడానికే వచ్చారు. కానీ ఏంటి అంటే ఒక పదిహేను మంది రేస్లో ఉన్నప్పుడు ఒకడు ముందు ఒకడు వెనక అవుతూనే ఉంటాడు. కానీ ప్రతిసారి మనం ఫస్ట్ అవడానికి ప్రయత్నించడం అయితే ఆపంగా.
ట్రూ.
నాకు ఎక్కడో ఎక్కడో లక్ వర్కౌట్ అవ్వలేదు అనిపించింది, ఎక్కడో అనిపించింది నాకు.
హ్మ్.
ఎప్పుడు చూసినా సెకండ్లను థర్డ్లను ఫోర్త్లను ఆగిపోతున్నా, దగ్గర వరకు పోయి ఆగిపోతున్నా. అట్లా అని చెప్పేసి నేను ఎప్పుడు వర్స్ట్ ప్లేయర్ అవ్వలేదు. అలా అని చెప్పేసి నేను ఎక్కడ నువ్వు గేమ్ పెట్టట్లేదు, నువ్వు ఆడట్లేదని నేను నన్ను గేమ్లోకి వెళ్ళి తీసేసి కూర్చోబెట్టలేదు. మీరు ఎపిసోడ్స్ చూస్తే. So I did my best only. Maybe ఎక్కడో నాకు ఏదో వర్క్ అవ్వలేదు. నేను ప్రతి గేమ్లో ఏదో ఒకటి నేర్చుకుంటూ అది నెక్స్ట్ గేమ్కి పెట్టడానికి ట్రై చేశాను. సో ఒకరికి ఫస్ట్ స్టెప్ ఈజీ ఉండొచ్చు, మేబీ ఇంకొకరికి టెన్త్ స్టెప్లో అచీవ్ చేయొచ్చు, ఇంకొకరు ఫిఫ్టీన్త్ స్టెప్లో. బట్ ఆల్ the way అగ్ని పరీక్ష చూసుకుంటే I'm still in the show. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ప్రయత్నించి ఓడిపోయిన వాడు చెడ్డవాడు కాదు, ప్రయత్నించకుండా నాకు అవ్వదు అని వదిలేసిన వాడిని మీరు బ్లేమ్ చేయాలి. నేను ఎక్కడా కూడా ఈ గేమ్ ఆడనని, ఈ గేమ్ నాకు టఫ్ అయిందని, లేకపోతే గేమ్ ఓడిపోయినా అని గేమ్ పైన కంప్లైంట్ చేసి వాళ్ళే సరిగా అలాంటివి ఎక్కడా చేయలేదు. వాళ్ళు ఫస్ట్ టాస్క్ మాకు అందరు గోల్డెన్ చైర్కి వచ్చాక ఫిజికల్ టాస్క్. నాకు తెలీదు ఆయన బక్కగా ఉన్నా మీరే చూస్తున్నారు నన్ను, బట్ స్టిల్ ఎక్కడ కూడా మనీష్ నేను వెళ్ళను, మనీష్ మా లీడర్ అప్పుడు, నేను వెళ్ళను నాకు అవ్వదు అని అనలే.
అవును.
ఆయన నన్ను నమ్మాడు, నన్ను నేను నమ్ముకుంటాను. వన్ మినిట్ సర్వైవ్ అయినా చాలు, I'm giving it up, hundred percent ఇస్తా వన్ మినిట్ అయినా. నడ్డి రగొట్టుకునేంత పడినాను, అది ఎవరికి అనిపించలేదు. కానీ అమ్మాయి ఫస్ట్కే అవుట్ అయిందంటే ఎవడో ఒకడు ఫస్ట్ అవుట్ అవ్వాల్సిందే, కావాలని ఎవరం అవుట్ అవ్వము, స్ట్రాటజీస్ ఉంటాయి అక్కడ. నేను పవన్కి చెప్పాను, పవన్ నేను సేమ్ టీం, ఇక్కడ ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు ఆపోజిట్ టీం, నేను మిడిల్లో ఉన్నా, వీళ్ళు నన్ను లాగేస్తారా, నువ్వు వచ్చి ఇక్కడ నిల్చుంటే అప్పుడు ఒక్క అబ్బాయి బలమే నా పైన పడుతుంది, నువ్వు ఇటు నుంచి నన్ను ప్రొటెక్ట్ చేయొచ్చు. That's how girls and boys మేము అనుకున్న స్ట్రాటజీ. అదే మిగతా అమ్మాయిల విషయంలో కూడా వర్క్ అయింది, వాళ్ళ అబ్బాయిలకు అది వర్క్ అయింది, నా టీం వాళ్ళకి వర్క్ అవ్వలేదు. Because unfortunately Pawan అటు సైడ్ నిల్చున్నాడు. కానీ మేము చేంజ్ చేసుకుందాం అనే లోపు అక్కడ జ్యూరీ అంతా లేదు ఒక్కసారి వచ్చి నిల్చుంటే చేంజ్ చేసుకోవద్దు, మేము సైలెంట్గా చేయాల్సింది, మాకు కొంచెం అక్కడ ఫస్ట్ గేమ్ కదా తట్టలేదు, అట్లా అయిపోయింది. సో పడిపోయింది పడిపోయింది అంటే నేను ఆడను అని చెప్పలేదు, అండ్ ప్రయత్నించకుండా పడిపోలేదు. I tried my level best. So ప్రతి టాస్క్ అంతే, నేను ఆడాను, ఎక్కడ కూడా గివప్ చేయలేదు. మేబీ కొన్ని వాటిలలో లక్ ఫేవర్ చేయలేదు, మేబీ కొన్ని వాటిలలో సెకండ్ పొజిషన్ వచ్చి వెళ్ళిపోయాను, మేబీ కొన్ని వాటిలలో third, but still I tried. No try చేయకుండా పదిహేను మందిలో మూడో స్థానంలో, నాలుగో స్థానంలో, రెండో స్థానంలో ఉండరు కదా, అందరూ ఫస్ట్ స్థానంలో ఉండరు కదా, టైం పడుతుంది ఒక్కొక్కరి.
లేదు. హ్మ్.
మేబీ నా ఫోటే గేమ్స్ కాదేమో, మేబీ నా ఫోటే పర్సనాలిటీ ఏమో. So I have different perspection for the game. నేను ఇంతకుముందు రివ్యూస్ ఇచ్చేటప్పుడు కానీ, ఆడియన్స్గా కూర్చున్నప్పుడు కానీ, టాస్క్లు విన్ అయ్యే వాళ్ళని లేపుతూ కూర్చోలేదు నేను. టాస్క్ ఆడుతున్నప్పుడు నీ వాల్యూస్ నువ్వు ఎంత పెట్టుకొని మాట్లాడుతున్నావు, ఒకరు నేను ట్రిగర్ చేస్తే ఎంత కిందికి ఎంత బ్యాలెన్స్డ్గా కిందికి దిగజారినా కూడా ఎట్లా నువ్వు గెట్ ఆన్ అవుతున్నావు నీ పాయింట్స్తోని, ఇదంతా ఒక పర్సనాలిటీ టెస్ట్ అని నేను బిలీవ్ చేస్తాను. నేను ఆ పాయింట్స్ పైనే ఉన్నా, నేను నాలానే ఉన్నా, నాలానే ఆడినాను, జనాలు నన్ను చూస్తారు, ఓట్లు కావాలని నేను ఎఫర్ట్ పెట్టి ఆడాను. ఎక్కడో కొన్ని వర్కౌట్ అవ్వకపోయి ఉండొచ్చు, నా దురదృష్టానికి షైన్ అవ్వకపోయి ఉండొచ్చు, కానీ మీ అనుష మీ ఎనర్జీ అట్లనే ఉంది. ఇంకా మేబీ తనకి చాలా స్పేస్ దొరికినప్పుడు హౌస్ లోపలికి వెళ్తే ఇంకా చూస్తారేమో, కానీ ఉన్న షార్ట్ టైంలో మేబీ అవ్వలేదేమో నేను అనుకుంటున్నాను.
True. Yeah! First two weeks ఎ ఎవరికైనా కొంచెం అర్థం చేసుకొని సెటిల్ అవ్వడానికే టైం పడుతుంది.
అందరికీ అన్నీ అవ్వవు కదా, అంట ఉండొచ్చు కొంతమందికి వెంటనే అది ఆ షైన్ రావచ్చు. ఒక జో ఇప్పుడు మీరు చెప్పండి, మీరు ఒక దగ్గర ఉన్నారు, అందరి లైఫ్లో ఇది జరుగుతుంది. వెళ్ళి మీరు అనుకున్న పనులు టకా టకా అవుతుంటే మీరు ఆ జోష్లో అవ్వని పనిని కూడా చేసేసుకుంటారు. ఆ జోష్ అనేది అట్లా రన్ చేస్తుంది. మనము సెకండ్ థర్డ్ వస్తుంటే ఇంకా ప్రయత్నించాలన్న దాంట్లో ఆ విన్నింగ్ గురించి ఆలోచించాం, ఇంకా బెటర్ ఇంకా బెటర్. ఈ ఫ్లోలో వెళ్తున్నప్పుడు మన మైండ్ సెట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కసారి విన్నింగ్ స్ట్రీక్ తగిలితే విన్ అవ్వడం వేరు, ఓడిపోతున్న వాడు పదిసార్లు సెకండ్ రావడం కూడా is a winning streak only for me.
అవును. హ్మ్. True.
అది ఎవరు ఆలోచించట్లేదు. బట్ యా, డిసప్పాయింట్ చేసినందుకు సారీ, కానీ ప్రయత్నించకుండా అయితే డిసప్పాయింట్ చేయలేదు.
హ్మ్.
I tried my level best. నా మోకాళ్ళు కమిలిపోయాయి, నా నడుము ఆ రోజు పడ్డాక చాలాసేపు నాకు ఇట్లా షివరింగ్ వచ్చింది, బట్ స్టిల్ I tried. అది నా గేమ్ అని నేను అనుకున్నాను. ఇంకా ఒకవేళ వీళ్ళు నన్ను ఇంకా నమ్మి నన్ను హౌస్లోకి పంపిస్తే దానికంటే హండ్రెడ్ పర్సెంట్ పెట్టడానికే ట్రై చేస్తాను, కానీ దీని ఎనర్జీ కంటే కింద ఉండదు. Now I understood.
True. True.
అది నేను ట్రాల్స్ విషయంకి వస్తే చూశాను, త్రీ మంత్స్ బ్యాక్ ఎప్పుడో చేసిన వీడియో. నేను ఏమంటా అంటే వాళ్ళకి, బ్రో నువ్వు ట్రాల్ చేసినప్పుడు ఆ వీడియో మొత్తం two minutes thirty seconds two minutes fifty seconds ఉంది, మొత్తం పెట్టేందుకు ట్రాల్ చేయట్లేదు. ప్రీ కాంటెక్స్ట్ ఒకటి తీసుకున్నావు, పోస్ట్ కాంటెక్స్ట్ ఒకటి తీసుకున్నావు, మధ్యలో నీకు నచ్చిన మీమ్ ఒకటి యాడ్ చేసుకున్నావు. నేను అంతకంటే బెటర్గా ఎడిట్ చేయగలుగుతా, అంతకంటే బెటర్గా ట్రాల్ చేయగలుగుతా నేను తలుచుకుంటే, because my photo is talking. నేను చెప్పాలనుకుంటే సంజయ్ చెప్పుకోవచ్చు, లేకపోతే అటాక్ చేయొచ్చు, కానీ సమ్వేర్ నాకు ఏమనిపించింది అంటే ఎంతమందికి ఆన్సర్ చేసుకుంటూ కూర్చుంటావు. అదే ఒరిజినల్ వీడియోకి ఒక మూడు లక్షల లైక్లు, మూడు లక్షల లైక్లు, లక్ష షేర్లు. అందులో ఫస్ట్ మెయిన్ కాంటెక్స్ట్ చూసుకుంటే నైంటీస్ కిడ్. నా జానరే అది. నేను చాలా వరకు నైంటీస్ కిడ్దే చేస్తాను, ఎందుకంటే నేను నైంటీస్ కిడ్ని కాబట్టి. చిన్నప్పుడు మనకు అట్లా ఉంటుండేరా, చిన్నప్పుడు మన మమ్మీ వాళ్ళు అట్లా చేస్తుండేరా, చిన్నప్పుడు మన స్కూల్లో ఇట్లా అయ్యేదా, ఇది నా కాంటెంట్. ఇప్పుడు కాదు, స్టార్టింగ్ నుంచి నా కాంటెంట్ ఇదే.
ఆ! ట్రూ.
సో కొత్తగా ఏం వెలుగులోకి వచ్చిన కాంటెంట్ కాదు అది.
సో ఆ కాంటెక్స్ట్లో అక్కడ జరిగింది ఏంటంటే, ఇప్పుడిప్పుడు బట్టలు చించేసుకుంటున్నాం biggboss గురించి, కానీ మన నైంటీస్ కిడ్స్కి తెలిసిన రియాలిటీ షో ఏది చెప్పండి? ఓంకార్ అన్నయ్య షోస్, ఆట డాన్స్ షో, లేకపోతే మాయాద్వీపం. చిన్నప్పుడు ఎట్లుండేది, అక్కడికి వెళ్ళాలిరా,
అరే! మాయాద్వీపంకి మనం ఒక్కసారి ఎళ్లి పార్టిసిపేట్ చేస్తే ఎంత బావుంటది.
వెళ్ళాలి, ఆ డబ్బా, ఆ ఒంటికన్ను రాక్షసుని ఆ బుగ్గ వగలు కొట్టాలి, ఇట్లుండేది.
ఇంకోటి లోపల గిఫ్ట్ ఏముందో ఫైనల్‌గా చూడాలి.
ఎగ్జాక్ట్లీ. అప్పుడు మీరు చెప్పండి, పిల్లలు ఎవరు వెళ్ళే వాళ్ళు?
యాహ్!
సెలబ్రిటీస్ పిల్లలు
మేబీ మనకు నైంటీస్ కిడ్స్ ఉన్న వాళ్ళకే తెలుస్తది బుర్రున్న వాళ్ళకి.
అండ్ ఎర్లీ ట్వంటీస్కి కూడా తెలుస్తుంది ఈ షో గురించి.
ట్రూ.
సో నేనేమనుకునేదంటే, అరే నా నైంటీస్ కిడ్ జానరే కదా ఇది, ఇప్పుడు ఇప్పుడు మనం biggboss అంటున్నాం కానీ
ఆట అంటే ఆట షో వచ్చిందంటే టైంకి కూర్చునేవాళ్ళం టీవీస్ దగ్గర.
అసలు అదేంటి ఛత్రపతి బీజిఎం ఛత్రపతి కంటే మనమే వాడాం ఆటలో, అంటే అంతా ఉండేది మనకి చిన్న అప్పుడు.
ఆ! <laughs> అవును.
నేను ఒక చైల్డ్హుడ్ మెమరీని గుర్తు చేస్తూ, అండ్ నా యాక్సెంట్ తెలంగాణ యాక్సెంట్, ఎవర్రా biggboss అనేది నేను బిగ్ బాస్ని ఎవర్రా అనలేదు, మన జనాలని ఎవర్రా biggboss మనకి, మన biggboss వచ్చేసి మాయాద్వీపం చిన్నప్పుడు. ఇప్పుడు కట్ చేస్తే టెక్నాలజీ వరకు ఎవాల్వ్ అయ్యి ఒక నైన్ ఇయర్స్ నుంచి మనకు ఒక రియాలిటీ షో ఇప్పుడు వచ్చింది. బట్ మనకి ఫస్ట్ తెలిసిన రియాలిటీ షో అది. ఎక్కడ కూడా నేను బిగ్ బాస్కి వెళ్ళను, నాకు biggboss నచ్చదో నా వీడియోలో ఉండదండి. It's just childhood మెమరీని బయట పెట్టే ప్రయత్నంలో కొంచెం సర్కాజంగా, కొంచెం హ్యూమర్తోని, కొంచెం నా తెలంగాణ యాక్సెంట్లో చెప్పా.
ఫన్నీ వేలో.
మరి ఆ రోజు అందరు కనెక్ట్ అయ్యి మూడు లక్షల లైక్లు, లక్ష షేర్లు, కింద కమెంట్లో నవ్వుకున్నారు, కరెక్ట్ చెప్పావు నువ్వు తోపక్క, మన నైంటీస్ కిడ్ దేవత వక్క అన్నారు.
హ్మ్.
ఈ రోజు అదే కాంటెంట్ని వైరల్ చేయనికి, ట్రాల్ చేయనికి first thirty seconds, last twenty seconds, లాస్ట్లో ఈ డిఫరెన్సియేషన్ కూడా ఉంటుంది. మీకు ఆ వీడియో కావాలంటే పర్సనల్గా చూపిస్తాను. ఏమని ఉంటుందంటే, మాకు తెలిసిన biggboss మాయాద్వీపమే. అసలు ఆ చిన్నప్పుడు ఆ షోలోకి వెళ్ళడానికి ఒక పిచ్చి ఉంటుండే, ఎట్లా అప్లై చేయాలో తెలియదు. ఇప్పుడంటే సోషల్ మీడియా వచ్చింది, ఎవరైనా యూనిక్గా అన్న నన్ను పంపించండి అన్న అని ఏడ్చిన, పాదయాత్ర చేసిన, ఇప్పుడు వీళ్ళందరూ మన మన్మథ కానివ్వండి, మన కోటేష్ కానివ్వండి, వీళ్ళంతా ఒక యూనిక్ స్టైల్ ఎంచుకున్నారు టు గ్రాబ్ the attention. అది గుడ్డో బ్యాడో అది వాళ్ళకి తెలియాలి, నేను వాళ్ళని జడ్జ్ చేయలేను. కానీ everyone has their own different style to get into Bigg Boss.
Yes.
వాళ్ళకి అది ఒక ఉంది, అది నేను వాళ్ళని జడ్జ్ చేయలేను, నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అట్లా మనకు ఆ రోజుల్లో చేయడానికి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లేదు to get into a show.
Yes.
ఇప్పుడు అట్లీస్ట్ మనం షోలోకి వెళ్ళినా వెళ్ళకపోయినా ఒక ప్రొడక్షన్ హౌస్ని గ్రాబ్ చేయాలంటే ఇలాంటివి చేస్తున్నాం. అప్పట్లో ఆ ఛాన్స్ కూడా లేకపోతుండేరా టీవీలోకి వెళ్ళాలంటే. ఎనీవేస్ అదే ఆ మాయాద్వీపమే టూ పాయింట్ ఓ వర్షన్ లాగా మన biggboss అయి వచ్చిందేమో నాకు అనిపిస్తుంది. అది ముచ్చట అని చెప్పేసి ఇది క్లోజింగ్ పాయింట్. ఇవన్నీ వేయకుండా ఎవర్రా biggboss ఒక వర్డ్, మాకెవరు తెలియదు అని ఒక వర్డ్, కాంటెంట్ని కాంటెంట్ లాగా తీసుకుంటే సరదాగానే ఉంటుంది.
స్టార్ట్.
నేను నిజంగానే డిస్రెస్పెక్ట్ చేసి వాళ్ళు వాడుంటే నేను యాక్సెప్ట్ చేసేది, అరే నేను అవును అప్పట్లో ఇట్లా చెప్పాను, నాకు తప్పుని తప్పని ఒప్పుకోవడానికి నాకేం భయం లేదు.
ఆ టైంలో అలా ఉండుంటే అసలు బిగ్ బాస్‌కి అప్లై చేయరుగా.
నేను అదే చెప్పాను చాలా మందికి, నాకు biggboss అంటే డిస్రెస్పెక్టే ఉండుంటే ఒక కెరియర్ కోసమో లేకపోతే డబ్బు కోసమో ఫేమ్ కోసమో వెంటనే నా మాట మార్చి నేనే నా స్టాండ్ తప్పి నేను biggboss హౌస్లోకి వెళ్ళాను. అదే నిజమై ఉంటే నా ఫ్రెండ్స్ చాలా మంది బిగ్ బాస్కి వెళ్ళొచ్చారు ఈ జర్నీలో, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాను, రివ్యూస్ కూడా ఇస్తున్నాను. నన్ను ఎవ్వరు అడిగినా కూడా నా ఆడియన్స్కి తెలుసు, క్యూఎన్ఏలో అడుగుతుంటే అరే నాకు వస్తే పక్కా పోతారా, నేనైతే ఇట్లా ఆడతా, నేనైతే అట్లా ఆడతా, నేనైతే ఈ పాయింట్ పెడుతుండే. I use to manifest this. అసలు రెస్పెక్టే లేకపోతే షోకి ఎందుకు వెళ్తాను నేను?
ట్రూ.
రెస్పెక్ట్ ఉంది కాబట్టి I wanted this show అనుకున్నా కాబట్టి వర్క్ చేసా దానికోసం. సో అది వాళ్ళు ఇట్లా తీసుకో ఒకటే అనిపించింది, జనాలను నేను కంట్రోల్ చేయలేను, ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వాళ్ళని నేను కంట్రోల్ చేయలేను, నా కంట్రోల్లో లేని దాన్ని ఏది కంట్రోల్ చేయాలని నేను అనుకోవట్లేను. జస్ట్ that వాళ్ళు ఏదో అన్నారని చెప్పేసి నేను చేయని దానికి సంజాయిషులు ఇచ్చుకోవాలని నేను అందుకే ఎక్కడ కూడా ఏమీ పోస్ట్ చేయలేదు. ఫ్రీ పబ్లిసిటీ ఇస్తున్నారు కదా ఇవ్వండి, that's my achievement అని do it.
<chuckles> True అను గారు. మీరు agnipariksha
నేను ఏదో బెటర్ చేస్తుంటేనే కోపం వచ్చి ఉంటుంది కదా. ఇప్పుడు ఇంతమందిలో ఫిఫ్టీన్ కంటెస్టెంట్స్లో ప్రతిదానికి నన్నే టార్గెట్ చేస్తున్నావు నువ్వు, సోషల్ మీడియాలో అనుష మాత్రమే సరే గేమ్ ఆడలేదని అంటున్నారు కదా, మరి గేమ్ ఆడకపోతే నా పైన నెగటివిటీ ఎందుకు?
<chuckles>
చాలా మంది గేమ్ ఆడకుండా ఉండొచ్చు అవుట్ ఆఫ్ ఫిఫ్టీన్ కంటెస్టెంట్స్, వాళ్ళపైన ట్రాల్స్ రావట్లేదే. Then I understood, okay someone wants to ఏదో చేయాలని అనుకుంటున్నారు, ఎవరు ఏమన్నా చేసుకొని నా చేతిలో లేదదే నేను కంట్రోల్ చేయలేను.
అంటే ఎందుకని మీ మీద అంత కోపం పెట్టుంటారు? ఏమైనా ఎనీ రీజన్ ఉందా?
నాకు అను నేను పర్టికులర్గా రీజన్ ఉందా లేదా, అది ఎలాంటి రీజనో నాకు తెలియదు, కానీ నేను ఫైండ్ అవుట్ చేసిన అంటే కొన్ని థింగ్స్ ఆలోచిస్తుంటే నేను కొంచెం చూసుకుంటుంటే నేను ఒక్కదాన్నే ఇన్ఫ్లుయెన్సర్ కాదే, అక్కడ ఇంకో ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళ మీద నా మీద ఉన్నంత అటెన్షన్లో టెన్ పర్సెంట్ కూడా వాళ్ళ పైన ఎందుకు ట్రాల్ అవ్వలేదు మరి?
యెస్. యెస్.
ఒకవేళ ఇన్ఫ్లుయెన్సర్ అవ్వడమే ట్రాలింగ్ పార్ట్ అయితే మిగతా ముగ్గురు మీద కూడా ఈక్వల్లీ అవ్వాలి కదా. ఒకటే వీడియోలో ఆల్ the four people పెట్టేసి వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ అని ట్రాల్ చేయాలి కదా, why only Anusha? Maybe నాకు కొంచెం ఫాలోవర్స్ వాళ్ళకంటే ఎక్కువ ఉండొచ్చు, but still we're all in the same market కదా, మేమందరం ఒకటే మార్కెట్లో, ట్రాల్ పడితే అందరికీ పడాలి కదా.
ట్రూ.
నాకెందుకు అది నాకు అర్థం అవ్వలేదు.
హ్మ్.
నాకు I don't know, నేను ఎక్కడ కూడా మరి నా కాంటెంట్ కూడా ఒకరిని ట్రాల్ చేసే కాంటెంట్ కాదు, ఒకరిని రెచ్చగొట్టే కాంటెంట్ కాదు, నాదేదో నేను మాట్లాడేసుకొని వెళ్ళిపోతాను. సో పర్టికులర్గా నా పైన ఎందుకు వస్తుందో తెలీదు, బట్ ఇంత వస్తుందంటే కొన్ని కమెంట్స్ కూడా చూసాను, అవి పలకడం కూడా కాదు ఉంటుంది, fake I Ds Z X two three four one nine ఉంటుంది, గలీజ్ గలీజ్ మాటలు నన్ను నా ఫ్యామిలీని. యూట్యూబ్ హాట్స్టార్ ఛానల్లో చూడండి మీరు, ఇన్స్టాగ్రామ్లో చూడండి కమెంట్స్. నా నా వీడియో వచ్చినప్పుడేమో management quota, she's that she's this, ఈమె ఇన్ఫ్లుయెన్సర్ అని తీసుకున్నారు. ఇంకా త్రీ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, వాళ్ళ గురించి మీరు ఇట్లానే అంటున్నారా? సేమ్ ఐడీస్ ఇన్ఫ్లుయెన్సర్ ఐడీస్ అని చెప్పాలి, సేమ్ ఐడీస్ మిగతా కంటెస్టెంట్స్ ఐడీస్ పైన, all the other fourteen I Ds పైన, అందులో కొంతమంది ఐడీస్ పైన you deserve this అదే పెడతాను, నువ్వు పొగుడుకో, నువ్వు నన్ను కూడా తిట్టు. సేమ్ ఐడీస్ ఈ ఫేక్ ఐడీస్ ఎట్లా వర్క్ చేస్తున్నాయి రెండు, this thing నాకు అనిపించింది. Someone is maybe working on me, maybe maybe I don't know ఈ అమ్మాయి ముందు పోదనుకుంటున్నారా? లేకపోతే మొత్తం నెగెటివ్ అయిపోవాలి, ఉన్న మంచి ఇంప్రెషన్ పోవాలి. వాళ్ళ రీజన్ ఏదైనా అయ్యుండొచ్చు. But I am feeling happy. నన్ను ఆపడానికి డబ్బులు ఖర్చు పెట్టుకొని చేస్తున్నారు చూడండి. సెల్యూట్.
<laughs> అంత వర్త్.
Because నాకు నాకు అంత వర్తా నేను. ఓహ్! మీరు నాకు చెప్తున్నారు. అంటే ఇంత చేసి నాకు చెప్తున్నారు. నా పైన ఒకటి నడిపించుకొని. లైక్ ఓకే ఫైన్ చేసుకోండి. I can't control anyone. Time వచ్చినప్పుడు మళ్ళీ.